ఒక మనిషి ప్రస్తుతానికి ఒత్తిడికి గురవుతున్నాడు, Stress ఫీల్ అవుతున్నాడు అంటే కొంతమంది చెప్పుకోరు సార్.
ఎస్.
సో చెప్పుకోకుండా వాళ్ళలో వాళ్ళే నలిగిపోతుంటారు. సో వాళ్ళని గుర్తించడం ఎలా? అంటే చుట్టుపక్కల ఉన్న ఫ్రెండ్స్ కావచ్చు, ఫ్యామిలీ.
అంటే ఇక్కడ ఇంకోటి ఉందండి, Stress అందరికీ ఒకే రకంగా ఉండదండి, అందరికీ ఒకే రకంగా ఉండదు. Stress టాలరెన్స్ అనేది మనిషి మనిషికి మారుతుంది, మనిషి మనిషికి మారుతుంది. వాళ్ళు పుట్టిబడిన వాతావరణాన్ని బట్టి, వాళ్ళ యొక్క Stress టాలరెన్స్ లెవెల్స్ని బట్టి అది మారిపోతుంది. ఎలాగంటే, సపోజ్ ఒక వ్యక్తికి వ్యాపారంలో 1,00,000 రూపాయలు నష్టం వచ్చింది, ఒక వ్యవసాయంలో 1,00,000 రూపాయలు నష్టం వచ్చింది. మనం చూస్తున్నాం 1,00,000 రూపాయలు బ్యాంకు కట్టలేకపోవడంలో సూసైడ్ చేసుకున్న రైతులు మనం చూసాం, చాలామంది పేపర్లో మనం చూస్తూనే ఉంటాం. అంటే అతనికి 1,00,000 రూపాయలు అనేది చాలా పెద్ద మొత్తం, కట్టలేకపోవడం నా పరువు పోతుంది దాని గురించి వాళ్ళు హ్యాంగ్ చేసుకుంటారు. మరోవైపు అదే పేపర్లో 100 కోట్లు ఎగ్గొట్టిన వ్యాపారవేత్తల్ని మనం చూస్తున్నాం. వాళ్ళు వేసుకోవట్లేదు ఉరి, వాళ్ళు ఉరి వేసుకోవట్లేదు కదా, వాళ్ళకి వ్యాపారం నష్టం వచ్చి వాళ్ళు ఉరి వేసుకోవట్లే. Stress టాలరెన్స్ అంటే ఎంత ఒత్తిడిని మీరు తట్టుకోవాలనేది మనిషి మనిషికి మారిపోతూ ఉంటుంది, వాళ్ళు పుట్టిపోయిన వాతావరణాన్ని బట్టి. కాబట్టి ఒక వ్యక్తి స్ట్రెస్లో ఉన్నాడా లేదా అతను తప్ప ఇంకెవరు తెలిసే ఛాన్స్ లేదు.
ఓకే.
ఎలా కనుక్కోవచ్చు అంటే అతని దైనందిన ఎప్పుడూ ఒకటే అండి, మానసికమైన సమస్యను ఎలా కనుక్కోవచ్చు అంటే రెగ్యులర్గా ఉండే మోడ్లో కాకుండా వేరే మోడ్లో కనిపిస్తే, అంటే బిహేవియర్ మనకు ఒక రెగ్యులర్ ప్యాటర్న్ ఒకటి ఉంటుంది. కొంతమంది సరదాగా ఉంటారు, కొంతమంది చలాకీగా ఉంటారు, కొంతమంది కామ్గా కూల్గా కామ్గా ఉంటారు, కొంతమంది ముభావంగా ఉంటారు, ఇలా ఉంటారు. వాళ్ళ స్వభావానికి భిన్నమైన ప్రవర్తన కనిపిస్తుంటే అది మానసికమైన సమస్య ఉందని కానీ Stress ఉందని కానీ మనం అర్థం చేసుకోవాలి.